ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్స్కి దీపావళి శుభవార్తను అందిస్తూ ఒక కీలక ప్రకటన చేసినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ప్రతి ఒక్కరికి చేరుకునే అవకాశం అయితే ఉంటుంది, ముఖ్యంగా మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, ఉద్యోగులకు దీపావళి అని చెప్పి. సో మనకి ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి శుభవార్త అయితే వచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం దీపావళి కానుకను ప్రకటిస్తూ మనకి కీలక నిర్ణయం ప్రకటించింది. ముఖ్యంగా ఒక విడత డిఏ కరువు భత్యం విడుదల చేస్తున్నామని చెప్పి అధికారిక ప్రకటన అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నాం, నవంబర్ నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ కానుంది. ఉద్యోగుల ఖాతాల్లో డిఏ సొమ్ము జమ అవుతుందని చెప్పి తెలపడమే జరిగింది. దీనికి గాను నెలవారీగా 160 కోట్లు వెచ్చించనున్నట్లు మనకి వెల్లడించడమే జరిగింది. ఉద్యోగ సంఘాలు చెప్పిన నేపథ్యంలో సో ముఖ్యంగా ముఖ్యమంత్రి చొరవ తీసుకుని ఈ నిర్ణయం ప్రకటించడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఒక విడత డిఏతో సహా అన్ని నిర్ణయాలను స్వయంగా ప్రకటించడమే జరిగింది. ప్రభుత్వానికి ఆర్థిక వెసులుబాటు రాగానే ముఖ్యంగా పిఆర్సీ 2026కు సంబంధించి కూడా మనకి లైన్ అయితే క్లియర్ అయింది. ముఖ్యంగా ఆర్థిక వెసులుబాటు రాగానే మనకి పిఆర్సీ కూడా అమలు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి చెప్పినట్టు చూస్తున్నాం. అదేవిధంగా ఉద్యోగులు ఆందోళన చేస్తున్న ముఖ్యంగా ఈ యొక్క హెల్త్ కార్డులకు సంబంధించి కూడా 60 రోజుల్లో మనకి అన్ని సమస్యలు క్లియర్ చేస్తామని చెప్పి కూడా సమాచారం చూడొచ్చు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా హెల్త్ కార్డుల విషయంలో మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.